ఆఫీసరు ఒక కబ్జా ల్యాండ్కి సంతకం పెట్టాలంటే నీ మొగుడు సర్వము ఆఫీసర్కి లంచాలు ఇస్తాడు. అంటే వానికి ఒక యాభై వేలు బాటిల్ కొనిస్తాడు, ఒక లోను బోగస్ లోన్ ఇప్పిస్తాడు, ఒక మంచి అమ్మాయి కావాలంటే తీసుకుపోయి ఆయనకి సప్లై చేస్తాడు. ఎందుకంటే ఆ కబ్జా ల్యాండ్కి సంతకం పెట్టాలి.
మా సోదరి జయమ్మ గారు మాట్లాడినారు. అబ్బాబ్బాబ్బా, ఏం మాట్లాడింది ఏం మాట్లాడింది కదా తమ్ముడు. మళ్ళీ ఒక్కసారి ఒక స్త్రీ
ఆఫీసరు ఒక కబ్జా ల్యాండ్కి సంతకం పెట్టాలంటే నీ మొగుడు సర్వము ఆఫీసర్కి లంచాలు ఇస్తాడు. అంటే వానికి ఒక యాభై వేలు బాటిల్ కొనిస్తాడు, ఒక లోను బోగస్ లోన్ ఇప్పిస్తాడు, ఒక మంచి అమ్మాయి కావాలంటే తీసుకుపోయి ఆయనకి సప్లై చేస్తాడు. ఎందుకంటే ఆ కబ్జా ల్యాండ్కి సంతకం పెట్టాలి.
లోన్ ఏంటి ఇచ్చారో నాకు తెలియదు, యాభై వేల రూపాయలు బాటలు ఉందని కూడా నాకు కూడా సొసైటీలో మంచి మంచి సర్కిల్లో తిరిగినా కానీ యాభై వేల రూపాయలు బాటలు ఉంది. ఇటు ఒక బాటలు ఖరీదు యాభై వేలు అంటే ఒక యాభై వేల బాటలు కొనిచ్చి ఒక బోగస్ లోన్ ఇప్పించి ఒక అమ్మాయిని సప్లై చేస్తే, మంచి అమ్మాయి అంటే అది కూడా అమ్మాయిలలో కూడా రకాలంట, మంచి అమ్మాయి, వారే వా, ఒక స్త్రీ అయి ఉండి నువ్వు ఒక స కుటుంబంలో ఒక ఏదైతే ఎమ్మెల్యే భార్యగా ఉండి అక్కడ మహిళలందరూ కూడా అక్కడ వచ్చినటువంటి వాతావరణం ఏంటి, మహిళల సదస్సు, మహిళా దినోత్సవము. మహిళా దినోత్సవంలో మహిళ ముందర మాట్లాడేటువంటి మాటలా నువ్వు జయమ్మ గారు, మహిళల ముందర మాట్లాడేటువంటి మాటలా ఇవి?
ఆఫీసరు ఒక కబ్జా ల్యాండ్కి సంతకం పెట్టాలంటే నీ మొగుడు సర్వము ఆఫీసర్కి.
ఓ కబ్జా ల్యాండ్లకు యాభై వేల బాటల గురించి నీకు బాగా తెలుసు, లోన్ ఇప్పించేది తెలుసు జయమ్మ గారు. మరి అమ్మాయిలు మంచి అమ్మాయిలు పంపించే, మరి ఇప్పటి వరకు మీరు చేసినటువంటి పనులలో నీవు నీ మొగుడు ఎన్ని బాటలు యాభై వేల బాటలు పంపించినావు, ఎంతమంది అమ్మాయిలు మీ ఇద్దరు కలిసి పంపించినారు? అంటే నువ్వు కూడా దాంట్లో ఆరితేరిపోయినావు, మంచి అమ్మాయిలు పంపించడంలో కానీ మొగుళ్ళ బాటలు సెలెక్ట్ చేయడంలో కానీ అనుభవం ఉండాలి కదా. ఆ అనుభవం ఉంటేనే వా జయమ్మ గారికి మంచి అనుభవం ఉంది దీంట్లో, ఆరి తేరింది ఆరి తేరింది ఆమె. ఎందుకంటే యాభై వేల రూపాయలు బాటలు పంపించేది ఇవన్నీ మీకు నైపుణ్యం ఉంది, ఆ వృత్తిలో మంచి నైపుణ్యులు మీరు. ఆ నైపుణ్యం ఉంది కాబట్టే నా భార్యకు మొగుడు ఆ మాటలు మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? ఒక శాసనసభ్యుడికి సతీమణివై ఈరోజు మహిళల ముందర ఆ సదస్సు ఏ విధంగా జరుగుతూ ఉంది, మహిళా దినోత్సవంలో మాట్లాడే మాటలా? ఎవరైనా మహిళా దినోత్సవంలో అంటే ఆ మహిళలకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇంకొకటి కానీ మంచి కార్యక్రమాల గురించి ఒక సందర్భంగా మహిళల దినోత్సవం చేసుకుంటే వాళ్ళకి ఇవన్నీ ఉదాహరణలు చెప్తావు. మాకంటే పర్వాలేదు, నీకు కూడా బాగానే తెలిసింది యాభై వేల బాటలు ఉందని జయమ్మ మాగారు. జయమ్మ గారు నాకు తెలుసు, ఇంతవరకు నేను కూడా చూడలే యాభై వేల బాటలు. అదేవిధంగా కబ్జా ల్యాండ్, కబ్జా ల్యాండ్ కంటే మన లోన్ అంట, నేను ఆ ప్రభుత్వంలో ఉండేది లోన్ ఈయనకి లోన్ ఇప్పించి అయిపోతుందంట, అమ్మాయి పంపించే అయితే అంట. మీకు బాగా మంచి ట్రైనింగ్ ఉంది, మంచి సెలెక్షను, టేస్ట్ బాగుంది మీకు, నాకంటే మీ టేస్ట్కి నచ్చినట్టు బాగా చేసినారు. ఇవన్నీ కూడా మీరు, నువ్వు మీ మొగుడు నన్ను ఇక్కడ మొగుడు అనేందుకు నా భార్య ముందర నేను కూడా మొగుడే అంట, లేకుంటే మీ భర్త అందామనుకున్నా. మీ మొగుడు దాంట్లో ఆరితేరినారు కాబట్టి మీరెల్లా అవి ఆరితేరి చేసింటే రైట్ రైట్ అదే మీకు అనుభవం ఉంది కాబట్టి అది కూడా మీకే వర్తిస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాను.